ఖండాలు దాటి వెళ్ళినా మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోలేదు పాశ్చాత్య కల్చర్ కు అలవాటు పడకుండా సొంత ఆచారాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు అక్కడ హిందువులు పూజలు వ్రతాలకు అన్ని సదుపాయాలు లేకపోయినా టెక్నాలజీని వాడుకుని వ్రతం చేసి ఆదర్శంగా నిలిచారు కరీంనగర్ జిల్లాకు చెందిన వినయరావు దంపతులు కొంతకాలంగా అమెరికాలో నివాసం ఉంటున్నారు ఈ ఎన్ఆర్ఏ దంపతులు కార్తీక మాసం సందర్భంగా శ్రీ స్వామి వ్రతం కానీ అక్కడ అర్చకులు దొరకడం కష్టంగా మారడంతో ఆన్లైన్ వ్రతం నిర్వహించారు వ్రతం కోసం కరీంనగర్ రూరల్ మండలం దుర్షేడు గ్రామానికి చెందిన శ్రీ మరకతలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయ అర్చకులు దేవరాజు ప్రశాంత వర్మను సంప్రదించారు అర్చకులు ప్రశాంత్ వర్మ ఆన్లైన్ లో మంత్రపఠనం చేస్త ఉండగా వ్రతం పూజా కార్యక్రమం చేశారు వినే దంపతులు ఆన్లైన్ లోనే బ్రాహ్మణ ఆశీస్సులు తీసుకున్నారు పరమ యోగి హృద నిరూపన రూపం పరమహంస పంజర కీరం శంకా శంకాశవేం మహాద్యతిం తమోరిం సర్వ పాపగ్నమ ప్రతోస్మి దివాకరం